దుష్ట సాంగత్యము మంచి ప్రవర్తనను చెడిపిస్తుంది. ఈరోజు నీ బిడ్డలు ఎలాంటి వారితో ఉంటున్నారు? ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నారు? నీ భర్త ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నాడు? తాగుబోతులతోనా, తిరుగుబోతులతోనా, తిండిబోతులతోనా, నిద్రబోతులతోనా? మన పిల్లలు ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నారు? మంచి వారితో సహవాసం చేస్తున్నారా? నీ ఇళ్ళు మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. అప్పుడే పిల్లరా నీవు దేవునికి ప్రీతికరం అవుతావు. అప్పుడే నీ ప్రాణాన్ని కాపాడుకుంటావు. నీ మీద, నీ హృదయము నీ మీద ఒక నింద కూడా వేయదండి. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జీవించిన 33.5 సంవత్సరాలకు ఆయన తండ్రి కొరకు ప్రీతికరమైన జీవితాన్ని జీవించాడు. ప్రాణం పెట్టాడు, ప్రాణం తిరిగి తీసుకున్నాడు. ఎవరు కూడా యేసుక్రీస్తు మీద పిల్లరా నింద మోపలేకపోయారండి, నింద మోపలేకపోయారు. ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తె కంటే నీవు నీ ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారమును